Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, మేమైతే శ్రీశైలం అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. సండే ఈవినింగ్ అయితే వెళ్ళాము. ఇంకా నైట్ అక్కడే నిద్ర చేసి మార్నింగ్ 4 o'clock కల్లా దర్శనం అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా దర్శనం అయిపోయి బయటకు వచ్చాకైతే ఇలా అయితే 365 ఒత్తులు అయితే వెలిగిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా అయితే బ్రహ్మముహూర్తంలో అయితే దర్శనం అయింది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా బయటకు వచ్చి ఇంకా ఇలా ఒత్తులు అయితే వెలిగిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మేమైతే ఒత్తులే తీసుకెళ్ళాము. ఇంకా అక్కడ ఒక ఆవిడైతే ఆవునెయ్యి అయితే ఇస్తుంది. ఇంకా ఒత్తుల మీద పెట్టి ఇంకా వెలిగించమని చెప్తుంది కర్పూరం పెట్టి. ఇంకా అలా అయితే ఆవునెయ్యి అయితే ఇంకా తీసి ఇంకా కర్పూరం పెట్టి అయితే ఇంకా వెలిగిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా పిల్లలు చూడండి ఎలా కూర్చొని ఉన్నారో. పాపం వాళ్ళు కూడా చీకటితోనే లేసారండి. చాలా మంచిగా లేసి రెడీ అయ్యారు. ఇంకా దర్శనం చేసుకుని వచ్చాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా స్వామివారిని అయితే బాగా దర్శనం చేసుకున్నాము. ఇంకా బయటకు వచ్చి ఇంకా ఇలా ఒత్తులు అయితే వెలిగిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కార్తీక మాసంలో కుదిరితో కుదరదో కానీ ఇప్పుడు కూడా చాలామంది అయితే ఇలానే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మేము కూడా అయితే ఇంకా వెలిగిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అసలు దేవుడే అన్నీ ఇచ్చినట్టు అయితే అలా జరిగింది. అయితే మేమైతే ఒత్తులే తీసుకెళ్ళాము. ఇంకా అన్నీ అయితే దేవుడే పంపించినట్టు వచ్చాయి. చూడండి, ఇంకా ఇలా అయితే కడ్డీలు అయితే వెలిగించి ఇంకా హారతి అయితే వెలిగిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకేమి తీసుకెళ్ళలేదు కదా, ఇంకా కొబ్బరికాయ కొట్టాము. చూడండి, మా పిల్లలు కూడా ఎంత బాగా అయితే దర్శనం చేసుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలా అయితే స్వామివారికి అయితే మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను. చూడండి, అసలు అనుకోకుండా వెళ్ళాము, అన్నీ చాలా బాగా జరిగాయి. మా పక్క వాళ్ళు కూడా ఇంకా అలానే వచ్చేసారు. వాళ్ళు కూడా ఒత్తులే తీసుకొచ్చుకున్నారు. ఒకరినొకరు షేర్ చేసుకుంటూ ఒత్తులు అయితే వెలిగించేసాము ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. చూడండి, ఇంకా ఇలా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా స్వామివారిని అయితే మొక్కుకొని ఇంకా అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా అయితే దర్శనం అయితే ఇంకా ఒత్తులు వెలిగించడం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చాలా మంచిగా అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఒత్తులు అయితే వెలిగించేసాము. చూడండి, ఇంకా 5 టైము కానీ జనం అయితే ఫుల్గా వచ్చేస్తున్నారు. ఇంకా అదే ధ్వజస్తంభము స్వామివారి ఎదురుగా ఉండే ఇంకా ధ్వజస్తంభం ముందు అయితే ఇంకా దీపాలు అయితే పెట్టేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా దీపాలు పెట్టేసి ఇంకా ఇలా అయితే కొన్ని ఫోటోలు అయితే తీసేసుకొని ఇంకా అయితే రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంక వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.